మద్దిపాడు మండలం ఏడుగుండ్లపాడు గ్రామంలో క్యాన్సర్ స్క్రీనింగ్ పై ఏర్పాటు చేసిన అవగాహన సదస్సు కార్యక్రమంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ మరియు సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ బిఎన్ విజయ్ కుమార్, ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్, జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, సినీ నటి గౌతమి, మాజీ ఎమ్మెల్యే దారా సాంబయ్య, జిల్లా డిఎంహెచ్ఓ వెంకటేశ్వర్లు, గ్రామ సర్పంచ్ శిల్ప సౌందర్య, మండవ వెంకటస్వామి మరియు జిల్లా వైద్యాధికారులు మరియు మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పదహారు వందల మంది క్యాన్సర్ కారణంగా చనిపోతున్నారు. దాంట్లో రెండు వందల మంది, ఎక్కువ మంది మహిళలు ఉన్నారు కాబట్టి చెప్తున్నా, రెండు వందల మరణాలు కేవలం గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ కారణంగా, సర్వైకల్ క్యాన్సర్ కారణంగా ప్రతిరోజు రెండు వందల మంది చనిపోతున్నారు. ఏంటి ఈ మంత్రి వచ్చాడు, ఈడు వచ్చి భయపెడుతున్నాడు ఏంటి, పెద్ద పెద్ద సంఖ్యలు చెప్తున్నాడు, అంతమంది చనిపోతున్నారు, ఇంతమంది చెప్తున్నారు అని. నేను అందుకనే ముందు ఆ తీవ్రత ఏంటో తెలిస్తే దాని తర్వాత తీసుకోవాల్సిన చర్యల గురించి మనం ఆలోచిస్తాం. ముందు మన ముందు కొంచెం ఉన్న ప్రమాదం ఏంటి, మన ముందు మనకు తెలియకుండానే ఉంటున్న సవాల్ ఏంటి మనం గుర్తించాలి. ఆ గుర్తించడం కోసం ఇవాళ స్క్రీనింగ్ పరీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం.
ఇక్కడికి స్వాగతం పలుకుతూ ఉన్నాం. అదేవిధంగా కలెక్టర్ మేడం గారికి, అదేవిధంగా ప్రముఖ యాక్టర్స్.
క్యాన్సర్ ఎందుకు వస్తుందో కూడా మనకి అర్థం కావటం లేదు. రూరల్ ఏరియాస్లో వస్తుంది, అర్బన్ ఏరియాస్లో వస్తుంది, చిన్నపిల్లలకి వస్తుంది, పెద్దలకు వస్తుంది. అందుకని ఇందాక చెప్పినట్టు it is the fourth largest killing disease. అదే కాకుండా వరల్డ్ లెవెల్లో I think it is the second అని నేను తెలుసుకున్నాను. ఏదైనా కానీ రాబోయే కాలంలో వ్యాధులు చాలా ఉన్నాయి, కానీ క్యాన్సర్ అనేది చాలా కొద్దిగా భయంకరం అనేది నా ఉద్దేశము. అందుకని the best and the most simplest thing is అసలు prevention is the best cure. అందుకని మన ప్రివెన్షన్ స్టేజ్లోనే మనము లైఫ్ స్టైల్ ఎలా ఉండాలంటే క్యాన్సర్ రాకుండా మంచి తిండి, ఎక్సర్సైజు ఇలాంటివన్నీ చేసుకోవటం అది మొదటిది. దాని తర్వాత ఎర్లీ డిటెక్షన్, తొందరగా డిటెక్ట్ చేస్తే almost all cancer is curable. అంటే ఏ క్యాన్సర్ అయినా మనం క్యూర్ చేసేది అనేది మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అందుకని ఇలాంటి స్క్రీనింగ్ టెస్ట్లు, దాని తర్వాత అవేర్నెస్. ఎందుకంటే ఎక్కడైనా ఒక చిన్న గడ్డ వస్తే ఏదో ఏంటిది హీట్ ఎక్కువైపోయి గడ్డ వచ్చని అనుకునే విధానం ఉంటుంది. అందుకని మనము ఫస్ట్ ఇవన్నీ డిటెక్ట్ చేసుకుంటే చాలా ఎర్లీ స్టేజెస్లో all types of cancers are curable. ఇదే కాకుండా రీసెర్చ్ కూడా చాలా అవసరం క్యాన్సర్లో. అందుకని ఈ మధ్య కూడా గవర్నమెంట్ క్యాన్సర్ రీసెర్చ్ మీద చాలా చాలా శ్రద్ధ పెడుతున్న విషయం మీ అందరికీ తెలుసు. నాలుగోది ఏంటిదంటే వచ్చిన వాళ్ళకి ట్రీట్మెంట్. మనందరికీ తెలిసి ఏదన్నా వస్తే మనం హైదరాబాద్ ఉరుకుతూ ఉన్నాం. సో మనం మంచి క్యాన్సర్ హాస్పిటల్స్ డిస్టిక్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో ఇంకా ఎక్కువ పెట్టడం చాలా అవసరమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ
క్యాన్సర్ పై విజయం, క్యాన్సర్ పై విజయం, క్యాన్సర్ పై విజయం, క్యాన్సర్ పై విజయం.
ముందస్తు పరీక్ష, ముందస్తు పరీక్ష, ముందస్తు పరీక్ష.
క్యాన్సర్ పై విజయం, ముందస్తు పరీక్ష, ముందస్తు పరీక్ష.